మళ్ళీ ఓయికి వస్తా చదువు ఒకటే మిమ్మల్ని గుణవంతులు ధనవంతులను చేసేదంటూ విద్యార్థులకు సీఎం రావంత్ సూచించారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలా ఉన్న నిర్ణయాలను వ్యతిరేకించండి అందుకు నిరసన తెలపండి అంటూ విద్యార్థులకు క్లియర్ కట్గా సందేశాన్ని ఇచ్చారు కానీ సమస్యలు పరిష్కరించేందుకు వచ్చిన వారిని మాత్రం అడ్డుకోకుండా విద్యార్థులకు ఆయన హితవు పలికారు తాను మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీకి వస్తానని స్పష్టం చేశారు మా పోలీస్ ఆ ఎల్ల నేను వచ్చిన రోజు క్యాంపస్ లోపల ఒక్క పోలీస్ కూడా పెట్టకండి ఏ విద్యార్థులు ఏ నిరసనైనా తెలిపనియండి నిరసన తెలిపే స్వేచ్ఛ కూడా వాళ్ళకి ఇద్దాం ఆర్ట్స్ కాలేజ్ ముందు మీటింగ్ పెడతా మీకు కావాల్సిన వందల కోట్ల నిధులు ఇస్తా మళ్ళీ మీటింగ్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గరనే అక్కడ ఇక్కడ కాదు ఆర్ట్స్ కాలేజ్ వచ్చిన రోజు డీజీపీ గారికి సిటీ కమిషనర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా ఒక్క పోలీస్ కూడా క్యాంపస్ లోపల ఉండొద్దు నేను వస్తా ఎవరు వీళ్ళు మా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళు తండాలలో గూడాలలో మార్ముల పల్లెల్లో పేదరికం రుచి చూచి అభివృద్ధి జరగాలి డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు కావాలి ఐఏఎస్లు ఐపీఎస్లు ఐఎఫ్ఎస్ లై ఈ దేశ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఇక్కడికి వచ్చిన వాళ్ళను ఆనాడు ఉన్నాయన గొర్రెలు బర్రెలు చేపలు పెంచుకోండి అంటే ఈ రోజు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు కానీ ఐఏఎస్లు ఐపీఎస్లు కానీ అని నేనంటున్నా నేను రావద్దా ఎందుకు రావద్దు గొర్రెలు బర్రెలు చేపలు పెంచుకునేటానికి నేను రావద్దని కోరుకుండొచ్చు కానీ డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్ విద్యార్థిని విద్యార్థులకు నేను రావద్దని నన్ను అడ్డుకోవాలన్న ఆలోచన ఎందుకుంటది వేళు అడ్డుకుంటే వాళ్ళు వేసే యక్ష ప్రశ్నలకు సమాధానం చెప్పే చిత్తశుద్ధి నాకుంది తెలివి ఉందా లేదా పక్కన పెడితే నాకు చిత్తశుద్ధి ఉంది నా చిత్తశుద్ధిని ఎవరు ప్రశ్నించలేరు ఎవరు శంకించలేరు